చూడండి, ఇప్పుడు మనం రామ్ మందిర్కి వెళ్ళే టెంపుల్ రోడ్లో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి 1.8 కిలోమీటర్స్ రామ్ మందిరం అంట. మరియు హనుమాన్ టెంపుల్ దానికన్నా ముందే ఉండిద్ది. 1.5 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ వెళ్తే హనుమాన్ టెంపుల్, దాని తర్వాత రామ్ మందిర్. ఇది చాలా పెద్ద మార్కెట్ లాగా ఉంది చూడండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతోటి భక్తులందరూ వస్తున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో భక్తులందరూ వస్తున్నారు.
ఏ భయ్యా.
చూడండి, చాలా పెద్ద మార్కెట్ లెక్కన ఉంది. మొత్తం రోడ్డుకి అటువైపు ఇటువైపు మొత్తం ఫుల్ గా మార్కెట్ అంతా మొత్తం పెద్ద మార్కెట్ లాగా ఉంది. బిజినెస్ బాగా నడుస్తుంది ఇక్కడ అందరికి. బట్టల షాపులు అన్నీ ఉన్నాయి, ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మరియు సౌత్ ఇండియన్ యొక్క ఫుడ్ పూరీలు కూడా ఉన్నాయి. పూరీలు, రైస్లు అన్ని దొరుకుతున్నాయి ఇటువైపు. ఇక్కడ చూడండి, మొత్తం అన్ని షాపులు ఉన్నాయి. స్వీట్ షాపులు, బట్టల షాపులు మొత్తం ఉన్నాయి. 1.5 కిలోమీటర్ వెళ్తే హనుమాన్ గడి వస్తుంది అంటే హనుమాన్ టెంపుల్. ఫస్ట్ హనుమంతుడిని దర్శించుకున్న తర్వాత రాముడిని దర్శించుకోవడానికి 1.8 కిలోమీటర్ ఉంది దూరం. హనుమంతుడి టెంపుల్ తర్వాత రామ మందిరం వస్తుంది. చూడండి, ఇక్కడ పైన ఎంత మంచిగా డిజైన్ చేశారో లైటింగ్ the. కానీ ఇప్పుడు లైట్లు వెలగట్లేదు ప్రెసెంట్. లైటింగ్ తోటి ఏర్పాటు చేశారు గోవిందనామాలు. చూడండి, రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఇదే లైన్ లోనే. ఫ్రూట్స్ అమ్ముతున్నారు, బట్టల షాపులు మొత్తం అన్నీ ఉన్నాయి A to Z. జనాలు అందరూ భజన చేసుకుంటా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వస్తున్నారు దర్శనానికి. చూడండి మొత్తం ఎలా ఉన్నారు అందరూ దర్శనం చేసుకుని వస్తున్న వాళ్ళు ఆ పక్కన ఉన్నారు, అవతల పక్క దర్శనానికి వెళ్ళే వాళ్ళందరూ ఈ పక్క నుంచి దర్శనానికి వెళ్తున్నారు. జై శ్రీరామ్ అంటూ జై శ్రీరామ్ నినాదాలతోటి భక్తులందరూ వస్తున్నారు. చూడండి అందరూ. గవర్నమెంట్ అయితే మటుకి సెక్యూరిటీ బాగా కల్పించింది ఇక్కడ. చూడండి, సెక్యూరిటీ పర్సన్స్ అందరూ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మొత్తం అందరూ ఇక్కడే అవైలబిలిటీగా ఉన్నారు. రోడ్డు కూడా చాలా పెద్దదిగా ఎక్స్టెండ్ చేశారు బాగా. ఎందుకంటే ఇటువైపు ఎటువంటి వాహనాలను అయితే అనుమతించట్లేదు. ఈ 1.8 కిలోమీటర్ అందరూ నడుచుకుంటూ వెళ్ళే భక్తుల కోసం అని చెప్పని ఈ రోడ్డుని చాలా ఎక్స్టెండ్ చేసి మరీ కట్టారు. లోపలికి వెళ్ళే వాళ్ళు, బయటికి వచ్చే వాళ్ళు అందరికీ సౌకర్యంగా ఉండేటట్టు మధ్యలో బ్యారికేడ్స్ కూడా పెట్టారు. అటు ఇటు మారకుండా బయటికి వెళ్ళే వాళ్ళు బయటికి వెళ్ళేటట్టు, లోపలికి వచ్చే వాళ్ళు లోపలికి వచ్చేటట్టు. వెహికల్స్ అయితే not allowed, but కాకపోతే కొంతమంది బైక్ వేసుకొని వస్తుంటారు. ఎవరంటే వారు సాధువులు అలాంటి వాళ్ళు ఎవరన్నా అయ్యి ఉంటే బైక్ వేసుకొని వస్తారు. ఇంకా పోలీస్ వారు చూస్తే ఏమంటారో మరి మనకి తెలీదు. అందరైతే మటుకి నడుచుకుంటానే తిరుగుతున్నారు ఎక్కువ శాతం. వాహనాలు అనేవి బయట పెట్టేస్తారు, ఎందుకంటే ఫుల్ నడుచుకుంటానే తిరుగుతారు కాబట్టి. మార్కెట్ అయితే మటుకి చాలా బాగా ఉంది ఇక్కడ. చాలా అన్ని ఐటమ్స్, బట్టలు గిట్లు, ఫుడ్ గిడ్డు అన్ని దొరుకుతున్నాయి. ఏదో రకంగా అన్ని దొరుకుతూనే ఉన్నాయి. మనం బయట చాలా ప్రదేశాలు తిరిగాం కానీ ఇక్కడ ఉన్నంత మార్కెట్ ఎక్కడా లేదు. చూడండి, ఇప్పుడు 3 ప్రదేశాలు మనం కాశీ వెళ్ళాము, మళ్ళీ ప్రయాగరాజ్ కూడా వెళ్ళాము. బట్ ఇక్కడ మార్కెట్ నిత్యం ఇంకా ఉండేదే కాబట్టి, ఎందుకంటే రామ మందిరం ఎప్పుడు ఉండేదే కాబట్టి ఇంకా మార్కెట్ అయితే మటుకి ఇంకా కొట్లు పెట్టేసేసుకుని ఫుల్ మార్కెట్ నడుస్తుంది. స్వీట్ షాప్ కూడా చూడండి ఇక్కడ మొత్తం.
సెక్యూరిటీ మటుకి అడుగడుగునా ఉంది సెక్యూరిటీ, ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉంటానే ఉంది. పోలీసు వాళ్ళు మటుకి ఎక్కడికక్కడ అందరూ చూస్తూనే ఉన్నారు మొత్తం జనాలు ఎలా వస్తున్నారు ఏంది ఏంది అనేది. ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ సెక్యూరిటీ వాళ్ళని అడగొచ్చు. మీకు ఇక్కడ వచ్చేసరికి బేకరీ ఐటమ్స్ ఫుల్ అన్ని షాపింగ్ అంతా ఈ రోడ్డు నడుస్తుంది. మళ్ళీ ఎగ్జిట్ కూడా ఇటే ఉంది కాబట్టి మళ్ళీ ఎలా వెళ్ళామో అలాగే తిరిగి వస్తాం. మనం లగేజ్ కూడా ఎక్కడన్నా పెట్టుకోవడానికి ఏమైనా ఉందేమో చూస్తాము, చూసి లగేజ్ కూడా పెట్టేసేస్తాం. లగేజ్ పెట్టుకోవడానికి కూడా ఉందన్నారు ఇక్కడ, లగేజ్ కూడా పెట్టేసుకుని వెళ్ళిపోవచ్చు. మొబైల్ ఫోన్స్ అనేది అలౌడే అని అన్నారు, మరి అది ఎంతవరకు అనేది మనం తర్వాత చూడాలి, తర్వాత వీడియోలో మీకు చెప్తాను మొబైల్ ఫోన్స్ కూడా అలౌ చేశారా లేదా అనేది. మనకి కాశీలో అయితే మటుకి mobile phone not allowed, allow చేయలేదు, సెక్యూరిటీ వాళ్ళు లాగేసుకున్నారు. అక్కడ బయట లాకర్ కింద లాకర్ దగ్గర పెట్టుకుంటారు. సో మీరు ముందుగానే కాశీలో అయితే మటుకి మీరు కాశీ వెళ్ళిన తర్వాత అక్కడ మీ మొబైల్ ఫోన్ని మీ బ్యాగ్ లాకర్లోనే పెట్టేసేసుకోండి, బెస్ట్, మళ్ళీ వెనక్కి రాకుండా ఉంటారు. ఇక్కడైతే మటుకి అలవెన్స్ ఉందన్నారు, మరి అది ఎంతవరకు అది కూడా చూద్దాం. చూడండి జనాలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ జై శ్రీరామ్ నినాదాలు చేసుకుంటూ వస్తున్నారు. చూడండి, మరిన్ని వీడియోస్ కోసం please do subscribe all in one channel.